హాయ్ ఫ్రెండ్స్, మీ నేస్తం Tirupathi Kantharao, old songs hero మీ ముందుకొచ్చారు. అందరికీ నమస్కారం. పెద్దవారికి నమస్కారం, పిల్లలకి నా ఆశీర్వచనములు. అందరూ చక్కగా ఉండాలి, అందరూ చక్కగా ఉండాలని మనస్ఫూర్తిగా ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈరోజు మీకోసం చక్కటి పాట ఒకటి వినిపిస్తాను. రజనీకాంత్ గారి పాట చాలా బాగుంటుంది. చిలకమ్మ చెప్పింది మూవీ నుంచి బాలసుబ్రహ్మణ్యం గారు పాడారు. ఇదే రామకృష్ణ గారు పాడుంటే ఇంకా బాగుండు ఫ్రెండ్స్. కానీ ఏం చేస్తాం. సరే ఫ్రెండ్స్, పాట వినిపిస్తాను వినండి. తప్పులుంటే క్షమించండి, బాగుంటే కామెంట్స్ పెట్టండి ఫ్రెండ్స్. కుర్రాడనుకొని కునుకులు తీసే కుర్రాడనుకొని కునుకులు తీసే వెర్రిదానికి పిలుపు ఇదే నా మేలు కొలుపు. కుర్రాడనుకొని కునుకులు తీసే వెర్రిదానికి పిలుపు ఇదే నా మేలు కొలుపు. మల్లెలు విరిసే మధువులు కురిసే లేత సోయగమున్నది నీకు. మల్లెలు విరిసే మధువులు కురిసే లేత సోయగమున్నది నీకు. దీపమంటి రూపముంది, దీపమంటి రూపముంది, కన్నె మనసే చీకటి చేయకు, కన్నె మనసే చీకటి చేయకు. కుర్రాడనుకొని కునుకును తీసే వెర్రిదానికి పిలుపు ఇదే నా మేలు కొలుపు.
మత్తును విడిచి మంచిని వలచి, తీపి కానుక రేపును తలచి, కళ్ళు తెరిచి ఒళ్ళు తెలిసి, మేలుకుంటే మేలిక మనకు, మేలుకుంటే మేలిక మనకు, కుర్రాడనుకొని కునుకులు తీసే వెర్రిదానికి పిలుపు, ఇదే నా మేలు కొలుపు. వెన్నెల చిలికే వేణువు పలికే, వేళ నీకిది నా తొలి పలుకు. వెన్నెల చిలికే వేణువు పలికే, వేళ నీకిది నా తొలి పలుకు. మూగదైనా రాగవీణ, మూగదైనా రాగవీణ, పల్లవొకటే పాడును చివరకు, పల్లవొకటే పాడును చివరకు. కుర్రాడనుకొని కునుకులు తీసే వెర్రిదానికి పిలుపు, ఇదే నా మేలు కొలుపు. అది ఫ్రెండ్స్, చెప్పాను కదా, ఏదో ట్రై చేశాను, తప్పులుంటే క్షమించండి, బాగుంటే కామెంట్స్ పెట్టండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మంచి మంచి పాటలతోటి మీ ముందుకు వస్తాను. మీ నేస్తం Tirupathi Kantharao. Bye friends.